అల్ ఖదిర్ ట్రస్ట్ కేసులో పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కు 14 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ స్థానిక కోర్టు తీర్పు వెలువరించింది. ఇదే కేసులో ఆయన భార్య బుష్రా బీబీకి 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది. ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన 190 మిలియన్ పౌండ్ల నిధులను దారి మళ్లించారు అనే ఆరోపణలపై పాకిస్తాన్ నేషనల్ అకౌంటబిలిటీ బ్యూరో 2023 డిసెంబర్లో కేసు నమోదు చేసింది. ఈ కేసులో ఇమ్రాన్ ఖాన్, ఆయన భార్య బుష్రా బీబీ మరో ఆరుగురిని దోషులుగా పేర్కొంది. ఈ ఆరుగురిలో ఒకరైన స్థిరాస్తి వ్యాపారితో చేసుకున్న ఒప్పందం మేరకు బ్రిటన్కు చెందిన నేషనల్ క్రైమ్ ఏజెన్సీ 190 బిలియన్ పౌండ్లు చెల్లించింది. ప్రభుత్వ ఖజానాకు జమ కావాల్సిన ఈ నిధులను స్థిరాస్తి వ్యాపారికి మళ్లించారు అనే ఆరోపణలపై కేసు నమోదు చేసిన ఎన్ఏబీ అలా మళ్లించినందుకు వ్యాపారి నుంచి ఇమ్రాన్ ఖాన్, బుష్రా బీబీ లబ్ధి పొందారని అభియోగాలు నమోదు చేసింది. అల్ ఖదిర్ ట్రస్ట్ ద్వారా నెలకొల్పిన యూనివర్సిటీకి అవసరమైన భూమిని కొనుగోలు చేశారు అనే అభియోగాలపై విచారణ జరిపిన కోర్టు ఇమ్రాన్ ఖాన్కు 14 ఏళ్లు, బుష్రా బీబీకి 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది. 2022 నుంచి వేర్వేరు కేసులు ఎదుర్కొంటున్న ఇమ్రాన్ అప్పటి నుంచి జైల్లోనే ఉన్నారు.